V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మరొక బాధాకరమైన విషయం, ఘటన. విశాఖ నుంచి వేటకు వెళ్ళినటువంటి తొమ్మిది మంది మత్స్యకారులు బంగ్లాదేశ్ కోస్ట్ గార్డుకు చిక్కారు. ఆ తొమ్మిది మంది ఇప్పటికీ వారి ఆచూకీ తెలియకపోవడంతో, అక్కడ చిక్కుకుపోవడంతో కుటుంబాలైతే తమ వారి కోసం కన్నీటితో ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. మనతో పాటు సర్పంచ్ చిన్నారావు గారు ఉన్నారు, స్వామి మాలలో ఉన్నారు ఆయన. ఒకసారి స్వామితో మాట్లాడి ఈ తొమ్మిది మంది డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్కారం స్వామి గారు. ఎవరండి ఈ వీళ్ళందరూ ఎప్పుడండి వేటకు వెళ్ళారు?
నమస్కారం మేడం.
పేర్లు, డీటెయిల్స్.
వీళ్ళందరూ తొమ్మిది మంది మత్స్యకారులు విశాఖపట్నం నుండి పదమూడో తేదీన బయలుదేరి వేటకు వెళ్ళారు మేడం. వేట చేస్తుండగా ఇరవై రెండో తేదీ ఉదయాన్న తెల్లవారుజామున రాత్రి రాత్రి సుమారు రెండు గంటల సమయంలో బంగ్లాదేశ్ కోస్ట్ గార్డ్ వాళ్ళకి దొరికిపోయామని చెప్పేసి వాళ్ళు బోట్లో వైర్లెస్ జీపీఎస్ ద్వారా అలాగే వాకీటాక్ ద్వారా విషయం తెలియజేయడం జరిగింది. పక్క బోట్లు తెలిసిన వెంటనే బోటు ఓనర్కి అలాగే గ్రామ పెద్దలకి, యూనియన్ ఆఫీస్ పెద్దలకి అందరికీ విషయం తెలియజేశారు. తెలియజేసిన వెంటనే తక్షణమే మేము మా మాది విజయనగరం జిల్లా భోగాపురం మండలం కొండరాజుపాలెం గ్రామం అండి మాది. మా గ్రామంలోని ఆరుగురు మత్స్యకారులు ఒకే గ్రామానికి చెందినవారు. ఒకటి సూరాడు అప్పలకొండ, అలాగే మారుపల్లి చిన్నప్పన్న, మారుపల్లి రమేష్, మారుపల్లి ఇంకొక చిన్నప్పన్న, సురపతి రాము, వీళ్ళు మా గ్రామానికి చెందినవారు. అలాగే మిగతా ముగ్గురు విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలం తిప్పలవలస గ్రామానికి చెందిన నక్క రమణ, వాసుపల్లి సీతయ్య, అలాగే మళ్ళీ పూసపాటిరేగ మండలం చెందిన చింతపల్లి గ్రామం నుండి మైలిపల్లి అప్పన్న.
మిగతా ముగ్గురు స్వామి
ఈ తొమ్మిది మంది వేట చేస్తుండగా కోస్ట్ గార్డులు దొరికిన తర్వాత మాకు విషయం తెలిసిన తర్వాత వెంటనే తక్షణమే మేము మా స్థానిక విజయనగరం జిల్లా స్థానిక అధికారులకి, భోగాపురం ఎంఆర్ఓ గారికి, అలాగే సిఏ గారికి double one double zero call చేసి మాట్లాడిన వెంటనే ఫిషరీస్ కమిషనర్ గారు మాట్లాడారు మాకు. తర్వాత ఫిషరీ విజయనగరం జిల్లా ఫిషరీస్ డీడీ గారికి కూడా చెప్పాం. అలాగే రెవెన్యూ పరంగా ఆర్డీఓ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మాకు
వీళ్ళందరూ ఏ ఫిషింగ్ బోట్లో వెళ్ళారండి?
వీళ్ళందరూ వైజాగ్ ఫిషింగ్ బోట్ నుంచి బోట్ నెంబరు ఏడు వందల ముప్పై ఐదు బోట్ తాలూకు నెంబర్ నుంచి వెళ్ళారండి.
స్వామి, తరచూ ఇట్లాంటి ఘటనలు జరుగుతుంటాయి. అంటే అనుకోకుండా ఆ ఇండికేషన్స్ లేక అవతల వాళ్ళ హద్దుల్లోనికి, సరిహద్దుల్లోకి వెళ్ళడం జరుగుతుందా? ఎందుకు బంగ్లాదేశ్ కోస్ట్ గార్డుకి చిక్కే పరిస్థితి ఎందుకు వచ్చింది?
సముద్రంలోని యాక్చువల్గా ఏంటంటే మేడం అంతా సమానంగా ఉంటుంది. అక్కడ ఇండియన్ నేవీ బోట్ అనేది ఆ రోజు వ్యాట్ చేస్తుండగా ప్రతిరోజు ఉంటుంది మేడం, ఆ రోజు లేదు ఉన్న వాస్తవం అయితే.
వాళ్ళుంటే అలర్ట్ చేస్తారు.
ఇండి ఇండియన్ వా ఇండియన్ నేవీ బోట్ ఒకవేళ ఉంటే వాళ్ళు మనకి ఇంటి ముందుకుంటేనే ఇంటి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఎందుకంటే అంటే మీరు పలానా బోర్డర్ దాటి వెళ్ళిపోతున్నారు, ఇక్కడ రావద్దు అని చెప్పేసి బోట్లో దానికి వాకిటాకీలకి ఒక నెంబర్ కూడా ఉంటుంది. అంటే ఉదాహరణకి మనం ఏదైనా ఛానల్లో మాట్లాడాలంటే ఈ నెంబర్ పెట్టి మాట్లాడాలనేసి, అలాగే అక్కడ పద్నాలుగో నెంబర్ ఛానల్లోని ప్రతి ఒక్కరికి అదొక కోడ్ అనేది ఉంటుంది.
ఒక కోడ్ కోడ్ అనేది ఉంటుంది.
వాళ్ళకి వెంటనే మన ఇండియన్ నేవీ వాళ్ళు కూడా వెంటనే ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తారు. ఆ రోజు మనం దురదృష్టకరం ఏంటంటే మన ఇండియన్ నేవీ వాళ్ళు కూడా అక్కడ మన సమయానికి లేరు. అలాగే మనది మూడు వందల డెబ్బై మైల్ డెబ్బై మైళ్ళు మన బార్డరు, అనుకోకుండా మూడు వందల డెబ్బై ఐదు మైళ్ళలోకి వెళ్ళారు. మినిమం ఐదు మైళ్ళు దాటడం వల్ల ఆ బంగ్లాదేశ్ బార్డర్లోకి వెళ్ళిపోవడం జరిగింది. ఇది తెలియక జరిగింది. రాత్రిపూట కూడా ఇది ఏంటంటే మహాసముద్రంలోనే ఈ అంత వెలుతురే ఉండదు, చీకట్లో చిమ్మ చీకట్లో దానివల్ల తెలియక వెళ్ళిపోయారు మత్స్యకారులు. సో ఇలాంటివి అనేది మా మత్స్యకారుల విషయంలోనంటే నిరంతరం జరుగుతూనే ఉన్నాయి. మాకు ఎటువంటి ఇలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, ఎటువంటి సమాచారం ఉండదు. మాకు ఏం జరిగినా ఒకవేళ అనుకోకుండా అక్కడ బో బోటు తిరగబడిపోయినా సమాచారం ఉండదు, ఒకవేళ మనుషులకి ఏదైనా అయినా సమాచారం ఉండదు. గవర్నమెంట్ వాళ్ళు కూడా ఇలాంటి విషయాల మీద ఏంటంటే కొన్ని కొన్ని చర్యలు తీసుకొని మత్స్యకారుల పట్ల ఒక అశ్రద్ధ శ్రద్ధ తీసుకొని వాళ్ళకి తగిన జీపీఎస్లు లేదంటే అంటే లొకేషన్ షేర్ చేసేటట్లుగా ఒక ఏదైనా టెక్నాలజీని చూ తీసుకొచ్చి మత్స్యకారులకు అనేది చేస్తే బాగుంటుంది.
సముద్రం మీద ఆధారపడి జీవించే మత్స్యకారుల జీవితాలు ప్రతిరోజు దినదిన గండంగానే ఉంటాయి. మనకి కనిపించినంత అందంగా అయితే సముద్రం ఉండదు, కానీ సముద్రం మీదకి వేటకు వెళ్ళే మత్స్యకారులు ప్రతి క్షణం చాలా అలర్ట్గా ఉండాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఒకవైపు తుఫాన్లు దాటికి కావచ్చు, లేకపోతే ఇట్లాంటి సరిహద్దులు దాటి అవతల వైపు వెళ్ళిపోతే గనక కోస్ట్ గార్డులు అరెస్ట్ చేసే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు విశాఖ నుంచి వేటకు వెళ్ళి బంగ్లాదేశ్ కోస్ట్ గార్డుకు చిక్కినటువంటి తొమ్మిది మంది మత్స్యకారుల్లో తన భర్త కూడా ఉండడం చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈమె ప్రెగ్నెంట్, తన భర్తకి దగ్గరగా ఉండాలి అని అనుకుంటారు. ఏ మహిళ అయినా కూడా ఇలాంటి టైంలో ఇంకొంచెం ఇంట్రాక్షన్గా ఉండాలి, దగ్గరగా ఉండి నన్ను ప్రేమగా చూసుకోవాలి అనే ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. బట్ తన భర్త కూడా అక్కడ బంగ్లాదేశ్ కోస్ట్ గార్డుకి చిక్కడం వల్ల వేటకు వెళ్ళిన వాడు వచ్చేస్తాడు అని ఎదురు చూసినటువంటి ఆమెకి తీవ్ర నిరాశ మిగిలింది. ఒక్కసారి ఆమెతో మాట్లాడదాం. అమ్మ, మీ పేరు?
సోరాడ అనిత.
మీ హస్బెండ్ పేరు? మా ఎంత ఏజ్ ఉంటుంది?
సోరాడ అప్పలకొండ. అతనికి ట్వంటీ ఎయిట్ ఉంటుంది.
ఓకే. సో వేటకు వెళ్ళే రోజు ఏం చెప్పారు మీతో?
వేటకెళ్ళే రోజు జాగ్రత్తగా ఉండమ్మా, వచ్చేస్తాను, అప్పటికి ఎక్కువ రోజులు ఉండం, తొందరగానే వచ్చేస్తాము, నువ్వు జాగ్రత్తగా ఉండి హెల్త్ చూసుకొని చెప్పేసి వెళ్ళారండి. అప్పుడు వెళ్ళిన త్రీ డేస్ ఫోన్లు అవుతాయండి. త్రీ డేస్ ఫోన్ మాట్లాడి మూడు మూడు ఆ మూడు సార్లు మాట్లాడినప్పుడు ఇదే చెప్పారు, జాగ్రత్తగా ఉండమ్మా, నువ్వు జాగ్రత్తగా ఉండు, బ బేబీని బాగా చూసుకో, హాస్పిటల్‌కెళ్ళు, చెకప్ అవి చేసుకో అని చెప్పారండి. అక్కడి నుంచి ఇంక ఫోన్ స్విచ్ ఆఫ్. మొన్న లక్షవారమే నాకు news తెలిసింది. ఇలాగా మీ ఆయన దొరికిపోయారు. బోటుకు వెళ్తే దొరికిపోయారని తెలిసిందండి అప్పుడే. ఫోన్ అంతకు ముందు నుంచి స్విచ్ ఆఫ్. ఏంటైంది ఏమనేది నాకు ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
ఆ, ఎన్ని డేస్కి వెళ్ళటానికి ప్రిపేర్ అయ్యి వెళ్ళారమ్మా? ఎన్ని రోజులకి తిరిగి వస్తానని చెప్పారు మీతో?
ట్వంటీ ట్వంటీ డేస్ కల్లా వచ్చేస్తానమ్మా.
హ్మ్.
అంతకన్నా ముందే వచ్చి వచ్చు.
హ్మ్.
అప్పుడు వచ్చేస్తాను అనేసి చెప్పారు. సరే అండి అనేసి అని మా చెప్పుకొని వెళ్ళారు. అప్పుడు అరే మూడు రోజులు అదే చెప్పి మాట్లాడేసి అక్కడి నుంచి ఇంక ఫోను ఇంక ఫోను అవ్వలేదు.
హ్మ్. హ్మ్.
స్విచ్ ఆఫ్ అయిపోయింది ఫోను. ఏటయింది అనేది మాకు తెలియలేదు. మొన్న లక్షవారమే తెలిసింది ఇలా దొరికిపోయారు అతను అని. ప్రెగ్నెంట్ లేడీకి ఉంటది కదండీ! మా ఆయన ఎప్పుడెప్పుడు వస్తారు అనేసి చూస్తే ఇలా అయిపోయింది.
ఆ! అది ఈ టైంలో ఇంకే ఇంకొంచెం ఎక్కువ కేర్ తీసుకోవాలి, తనతో ఉండాలి, ఆ, అన్నీ చెప్పుకోవాలి అని.
అవన్నీ మాట్లాడుకున్నామండి మేము. వచ్చేస్తానమ్మా అంతవరకు ఉండను.
హ్మ్.
ట్వంటీ డేస్‌కి ముందే వచ్చేస్తాను. నువ్వేం బాధపడకు వచ్చేస్తానమ్మా అనేసి చెప్పేసి వెళ్ళారు.
హ్మ్. ఇప్పుడు ఎన్నో మంత్?
సిక్స్త్ మంత్ మేడం ఇప్పుడు.
హ్మ్. ఈ ట్వంటీ డేస్కి వేటకు వెళ్ళినప్పుడు ఫోన్ కమ్యూనికేషన్ అనేది ఎన్ని డేస్ వరకు ఉంటుంది? జనరల్గా ఇంతకుముందు వెళ్ళినప్పుడు కూడా ఇన్ని రోజులు పడుతుందా వేటకు వెళ్ళినప్పుడు?
అంటే ఓ వెళ్ళిన ఒక త్రీ, ఫోర్ డేస్ వరకు కాల్స్ అవుతాయి మేడం.
హ్మ్. తర్వాత అవ్వదు.
అక్కడి నుంచి కాల్స్ అంటే మన దగ్గరలోనే ఉంటే ఫోన్ అవుతది.
హ్మ్.
లాంగ్ వెళ్ళిపోతే కాల్స్ ఎక్కువగా అవ్వవు.
హ్మ్.
ఈ స ఈ ఏం మరి ఫోన్ కొంచెం లాంగ్ వెళ్తే స్విచ్ ఆఫ్ అయిపోద్ది కదా! ఈ తుఫాన్ గట్రా ఉన్నా సరే ఫోన్‌కి సిగ్నల్స్ ఉండవు.
హ్మ్.
సిగ్నల్స్ ఉండవు, స్విచ్ ఆఫ్ అయిపోద్ది. అదే అలాగే కదా అనుకున్నాం కానీ ఇలాగ అవుతదనేసి అనుకోలేదు మేడం. లేకపోతే నేను మా ఆయన్ని పంపించను.
ఏడవకండి, ఏడవకండి. ఖచ్చితంగా తిరిగి వచ్చేస్తారు. ఇట్లాంటివి చాలా జరుగుతూనే ఉన్నాయి. ఖచ్చితంగా గవర్నమెంట్, ఇండియన్ ఎంబసీ అందరూ కూడా మంచి లీడ్ తీసుకొని తిరిగి వచ్చే ప్రయత్నం చేస్తారు. మీరేం చెప్పాలి అనుకుంటున్నారు గవర్నమెంట్కి కానీ ఏం రిక్వెస్ట్ చేస్తున్నారు?
గవర్నమెంట్‌కి ఒకటే రిక్వెస్ట్ మేడం. ఈ తొమ్మిది మంది వచ్చేయాలి. మా ఆయన నా డెలివరీ కల్లా నా పక్కనే ఉండాలి మేడం.
ఖచ్చితంగా ఉంటారు మా, ఖచ్చితంగా ఉంటారు.
అదొక్కటి చూపించండి చాలు, నాకు ఇంకేటి వద్దు.
చాలా బాధేస్తుంది. ఈ టైంలో మీరు కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి, ఎందుకంటే బేబీ కూడా ఉంది కాబట్టి. లాస్ట్ కాల్ త్రీ డేస్లో లాస్ట్ కాల్ మాట్లాడినప్పుడు మీ గురించి, మీ బేబీ గురించి ఏం మాట్లాడారు మీ హస్బెండ్?
నా బా నన్ను బాగా ఉండమంటారమ్మా. నన్ను జా జాగ్రత్తగా ఉండండి. ఇద్దరు జాగ్రత్తగా ఉండండి. హె నీకు ఎప్పుడు బాగాలేకపోయినా వెళ్ళిపో, హాస్పిటల్‌కి వెళ్ళిపో, చెకప్ చేసుకో అమ్మా. టైం టు తిను, నువ్వు తినవు అనేసి ఇలా అలాగా చెప్పారండి. లాస్ట్ కాల్ శనివారం నైట్ మాట్లాడాను. హాస్పిటల్‌కి ఆ రోజు వెళ్ళేసి వచ్చాను. ఆ రోజు వెళ్ళేసి వచ్చాను. బేబీ అది బాగానే ఉందన్నారు. హార్ట్ బీట్ అది బాగానే ఉందని చెప్పారండి అని చెప్పాను. సరే అమ్మా అయితే నేను ఉంటాను మరి, ఇంకా అవుతుంది కదా జాగ్రత్తగా ఉండు అనేసి అన్నారు. అలాగే అని చెప్పాను. ఈలోపు వర్షం తు తుఫాను బట్టి ఫోన్ స్విచ్ ఆఫ్, సిగ్నల్ లేక స్విచ్ ఆఫ్ అయిపోయింది అనేసి అనుకున్నాను. కానీ ఇలా అయిందని విషయం నాకు తెలీదండి.
యాక్చువల్గా ఇప్పుడు తుఫాన్ కూడా ఉంది. ఒకవేళ ట్వంటీ డేస్ కానీ వెళ్ళినా ముందుగానే వచ్చేసేయాలి. అసలు ఈ పాటికి మళ్ళీ వాళ్ళు తిరిగి రావాల్సిన పరిస్థితి ఉంది.
హ్మ్.
ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే వీళ్ళ మామయ్య గారు ముప్పై ఏళ్ల క్రితం వేటకు వెళ్ళి ఇప్పటికీ కూడా ఆయన ఆచూకీ లేదు. అప్పుడు వీళ్ళ హస్బెండ్ వయసు ఫైవ్ ఇయర్స్ కదండి, ఐదు నెలల ఐదు సంవత్సరాల ఐదు నెలలు ఐదు నెలల వయసులో వాళ్ళ హస్బెండ్ ఉన్నప్పుడు వాళ్ళ నాన్నగారు అంటే వీళ్ళ మామయ్య గారు ఆ వేటకు వెళ్ళినటువంటి అతను ఇప్పటికొచ్చి ఏమయ్యారు అనేది కూడా వాళ్ళు కనుగొనలేనటువంటి దుస్థితి. ఇందులో ఇప్పుడు మరొక ఘటన, రీసెంట్గానే మళ్ళీ వైజాగ్ నుంచి వేటకు వెళ్ళి బంగ్లాదేశ్ కోస్ట్ గార్డుకు చిక్కుకున్నారు. అయితే ఈ అమ్మాయి చెప్తా ఉంది, ధైర్యంగా మాత్రం మీరు ఉండండి, ఖచ్చితంగా మీ డెలివరీ టైం లోపే వచ్చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు అందరూ యాక్టివ్ అవుతున్నారు కాబట్టి ఇట్లాంటివి జరుగుతున్నాయి కాబట్టి ఇంటెన్షనల్లీ వాళ్ళు వెళ్ళారా వెళ్ళకపోయారా ఇదంతా కూడా గవర్నమెంట్ కూడా ఇనిషియేట్ తీసుకుంటుంది. బట్ ఈమె కోరుకుంటుంది ఒకటే, ఇరవై రోజుల్లో వేట ముగించుకొని వచ్చేస్తాను బుజ్జి, నువ్వు బాబు అదే బేబీ జాగ్రత్త అని చెప్పారు. మూడు రోజుల్లోనే మాకు ఫోన్ కమ్యూనికేషన్ ఉంది, ఆ తర్వాత లేదు. ఆ తర్వాత రెండు రోజులకే చూస్తే కనుక ఇలా బంగ్లాదేశ్ కోస్ట్ గార్డుకు చిక్కుకున్నారు ఇక్కడి నుంచి వెళ్ళిన వారంతా, అందులో నా భర్త ఉన్నారు అని తెలిసిన తర్వాత నుంచి ఆమె పూర్తిగా కన్నీటి పర్యంతం అవుతోంది. డెలివరీ టైం కల్లా అయినా నా భర్త నా దగ్గర ఉండాలి, ఆయన ప్రేమ నాకు కావాలి అంటూ ఆమె చాలా ఎక్స్పెక్ట్ చేస్తుంది. ప్రతి ఉమెన్ ప్రెగ్నెన్సీలో ఎక్కువ శాతం మన అనేవాళ్ళు భర్త దగ్గరుండి చూసుకోవాలి నన్ను అనే ఆలోచన, ఇష్టం ఎక్కువగా ఉంటుంది. ఇదంతా మనం కొత్తగా చెప్పవసరం లేదు. అయితే ముప్పై ఏళ్ల క్రితం జరిగినటువంటి తుఫాను ధాటికి అప్పుడు కూడా చాలా మంది మిస్ అయ్యారు. అందులో కొంతమంది మన మనతో పాటు ఉన్నారు, వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడిద్దాం అండి. వాళ్ళ పొజిషన్స్ ఏంటి అంటే డ్రైవర్లు ఎంతమంది ఉంటారు?
ఒక డ్రైవరు తొమ్మిది మంది కళాశాల ఉంటారు మేడం. ఒక్కొక్కసారి ఎనిమిది మంది వెళ్తారు, ఏడుగురు వెళ్తారు, తొమ్మిది మంది, పది మంది, పదకొండు, పన్నెండు మంది వరకు కూడా వెళ్తారు మేడం. దీనికి లిమిటెడ్ అనేది ఏమి ఉండదు. ఎందుకని అంటే మేము మేము నమ్ముకునేదే గంగమ్మ తల్లి. మా వృత్తి కుల వృత్తి చేపల వేట. మాకు ఇంకో ఈ చేపల వేట తప్పించి రెండో పని అనేది తెలియదు. ఒకవేళ మా పిల్లలు చదువుకున్నా సరే రేపు పొద్దున్న ఏదైనా ఉద్యోగాలకు వెళ్ళినా సరే అక్కడ మా భాష చూసో లేదంటే మా ఏజ్ చూసో మమ్మల్ని సరే పనిలో కూడా పెట్టుకోవట్లేదు. దానివల్ల ఏంటంటే మేము పూర్తిగా గంగమ్మ ఎంత చదువుకున్నా సరే గంగమ్మ తల్లికే పూర్తిగా అంకితం అయిపోతున్నాం. మేము ఇప్పుడు చేసే పని అన్ని విధాలుగా గంగమ్మ తల్లి ఒడిలోనే ఉండిపోతుందండి మాకు జీ జీవితాంతకాలం.
అంటే మీ వ- మత్స్యకార వర్గంలో ఉన్నతమైన చదువులు చదువుకున్నా కూడా ఈ యాస ఏదైతే ఉందో దీనివల్ల మీకు ఉద్యోగాలు రావటం లేదు అంటారా?
అవును.
లేకపోతే ట్రై చేయకుండా పూర్తిగా కుటుంబాలు కుటుంబాలు తరతరాలుగా వేటే నమ్ముకున్నామని అలా డైవర్ట్ అవుతున్నారు?
ఏం డైవర్ట్ లేదు మేడం. మేము చదువుకున్నా సరే, ఎక్కడ ఉద్యోగాలకు వెళ్ళినా సరే మా యొక్క భాష యాస చూసి, మా మాట తీరు కొంచెం మా మాటలో కొంచెం ఏర్స్ వస్తుంది కనుక దాన్ని చూసి మాకు ఉద్యోగ అవకాశాలు కూడా సరిగ్గా ఇవ్వట్లేదు మేడం. గవర్నమెంట్ వాళ్ళు కానీ ప్రైవేట్ కంపెనీలు కానీ ఏదైనా సరే మనిషి టాలెంట్ చూడట్లేదు, మా లాంగ్వేజే చూస్తున్నారు, మా మాట తీరే చూస్తున్నారు మేడం ఎవరైనా సరే.
సో క్వాలిఫికేషన్ ఉన్నా కూడా ఉద్యోగ అవకాశాలు.
దాన్ని బట్టి దానివలన మేము ఉద్యోగ అవకాశాలు లేక సముద్రం నమ్ముకొని సముద్రంలో వేటకెళ్ళాల్సి వస్తుంది. లేదు మాకు ఉద్యోగాలు వస్తే సముద్రం ఇంత ఇన్ని కష్టాలు పడి ఇప్పుడు సముద్రంలోకి వెళ్ళిన మనిషి వస్తాడో రాడో తెలియలేనప్పుడు మేము సముద్రంలోకి ఎందుకు వెళ్తాం? ఎక్కడో బయట పని చేసుకుంటాం మేము. బయట పని చేసుకోవడానికి అవకాశాలు తక్కువ ఉండడం వలన మేము సముద్రంలోకి వెళ్ళి వేటాడడం వస్తుంది మేడం.
స్వామి, జనరల్గా తుఫాన్లు వచ్చే టైంలో తీరం వెంబడి కొన్ని కిలోమీటర్ల పరిధిలో నివాస స్థలాలు చెల్లా చెదరైపోయే పరిస్థితి ఉంటుంది. అలాంటిది సముద్రం మీద ఉన్న వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది? అంటే తుఫాన్ దాటికి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయి లోపల?
సముద్రం లోపల ఉండే వాళ్ళకి నీటి బుడగ లాంటిదండి మత్స్యకార జీవితాలు. అంటే ఏ క్షణంలో ఎలాగుంటానో తెలీదు. వాళ్ళకి విషయం ముందుగుండా తెలిస్తే సమీప దగ్గరలో పోర్ట్లు ఏవైతే ఉన్నాయో ఆ పోర్ట్లకు వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు కూడా అక్కడ ఉదాహరణకు ఒక గంజాం పోర్టు లేదనేసి అంటే ఒరిస్సా పారాడీపు, ఒక తమిళనాడు ఇలాంటి పోర్ట్లకు వెళ్ళిన వాళ్ళు అక్కడ మనకి ఒక యాంకర్ వేసుకోవడానికి అవకాశం ఇస్తేనే మేము అక్కడికి వెళ్ళగలం. లేదు అనేసి అంటే కొంచెం సముద్ర వాళ్ళు ఒప్పుకోకపోతే సముద్రంలోనే ఎక్కడో యాంకర్ వేసుకొని అలా ఉండాల్సిన పరిస్థితులు కూడా ఉన్నాయి మేడం.
వాళ్ళు ఒప్పుకోకపోతే అవుతుందా అప్పుడు?
అలాగా యాంకర్ వేసుకున్న పరిస్థితులు అలాంటి టైంలో బోట్లు తిరగబడిపోవడం లేదనేసి అంటే ఇంకా రకరకాల ఇన్సిడెంట్ యాక్సిడెంట్లు జరగడం అవి జరుగు జరుగుతున్నాయి మేడం. ఇప్పటి వరకు జరుగుతున్నాయి. ఒకవేళ అలా జరిగిన చోట కూడా మా మత్స్యకారులు ఒకవేళ అక్కడ ఏదైనా అయితే బాడీ అనేది దొరకదు మేడం. చాలా దురదృష్టకరం మేడం ఇది. మేము అలాంటి బాడీ దొరకలేని పరిస్థితులు, దీనమైన పరిస్థితుల్లో ఎవరైనా ఉన్నారంటే కేవలం మా వాడబలిజ మత్స్యకారులు మాత్రం ఉన్నారు మేడం.
అమ్మ, అప్పుడు ఏం జరిగింది? ఎంతమంది అలాగా?
అప్పుడు ముప్పై మంది అండి.
ఆ!
ముప్పై మంది అయితే మా పాప చిన్న పిల్ల, ఆరు నెలల పిల్ల.
హ్మ్.
ఆరు నెలల పిల్ల. అప్పుడు మాకు ఇక్కడ ఫోన్లు అవి ఏమి లేవు, ఏటి తెలిసేది కాదు.
హ్మ్.
ఏడు తెలకపోతే వస్తారు కదా అని అనేసి అంత ఇలాగే చెబుతామాస. నేనైతే ఊరు వెళ్ళిపోయాను పిల్లని తీసుకొని.
హ్మ్.
నేను అక్కడికే నాకు పో కబురు తెలిసిపోయింది.
హ్మ్. ఈ మీ అంచనా ఏ సంవత్సరంలో జరుగుంటుందది?
తొంభై ఐదులోను తొంభై ఐదులో ముప్పై మంది అండి.
తొంభై ఐదులో. హ్మ్. ఎంతమంది అలా మిస్ అయిపోయారు? ముప్పై మంది ఇప్పుడు ఇప్పటికొచ్చి ఆ!
రాలేదు రాలేదు. అదిగా ఆ పిల్ల అలా కొడుకు ఐదు నెలల పిల్లడు, మా పాప ఆరు నెలల పిల్ల.
హ్మ్. వీళ్ళ మామయ్య?
అప్పటికి ఇప్పటికి వీళ్ళ మామయ్యే, వీళ్ళ ఆయన ఐదు నెలల పిల్లడు, మా పాప ఆరు నెలల పిల్ల.
ఆ! హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి మరి ఏమయ్యాలని మాకు ఆశ తెలియలేదు.
హ్మ్.
ఇప్పుడంటే ఫోన్లు, జీపీఎస్లు, ఎంత దూరం వెళ్తున్నాం అన్నీ తెలుస్తున్నాయి గానీ, అప్పుడు ఇలాంటి బోట్లు కూడా లేవు.
అన్నీ ఇప్పుడు తెలిసాయి. తెలుస్తున్నాయి. అప్పుడు ఇలాంటివి ఏమి ఉండేవి కాదమ్మా, ఏం లేవు.
హ్మ్. హ్మ్.
ఏమి లేక ఏడు తెలియలేదు. ఎలాగా నెల రెండు నెలల దాకా మామూలు ఏడు చేసుకోకుండా ఉన్నాము, వస్తారు కదా అని.
హ్మ్.
మూడు నెలల దాకా ఆఫ్ చేసాం, ఏంటి వాళ్ళకి ఏడు చెయ్యలేదు.
హ్మ్.
చేరుతారు కదా అని కల్లా మూడు నెలలు నాలుగు నెలల దాకా అది వెనక వెనక అలాగా తెలిసిపో పలానా దిక్కలు చేరారు, బారువా దగ్గర అక్కడ ఇక్కడ చేరాలని అనేసి తెలగాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు మళ్ళీ మేము రో రోజులు చేసుకున్నామన్నమాట ఇవి చచ్చిపోయిన వాళ్ళకు.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి అలాగా పిల్లలు పట్టుకొని
అంటే వీళ్ళు వేటకు అప్పుడు మీ వాళ్ళు వేటకు వెళ్ళి ఎన్ని రోజులకు రాకపోతే ఇంక రారు అనే ఉద్దేశంతో మీరు కార్యక్రమాలు చేసుకున్నారు.
నాలుగు నెలలు మూడు నెలల దాకా అలా ఉండిపోయామండి.
వెయిట్ చే చూసారు.
చేసుకో చూసాము, ఎదురు చూసాము.
ఎదురు చూసి. హ్మ్.
అయితే కరవాక ప్యాంటు కదా, పలానా దిక్కల ఇలాగ ఇలాగా మనుషులు చేరాలి ఇలాగ ఇలాగని తెలుస్తున్నది వెనక వెనకాన.
హ్మ్. హ్మ్.
అప్పుడు చేసుకున్నామన్నమాట కార్యక్రమాలు.
హ్మ్. అమ్మా, ఇప్పుడైతే తుఫాన్లు వచ్చేటప్పుడు ముందు గాని, తర్వాత గాని వెళ్ళొద్దని చెప్పడం, లేకపోతే ఒకవేళ వేటకెళ్తే తుఫానుంది వచ్చేయండి అని చెప్పడం. అప్పట్లో ఆహ్, ఎలాగా?
అప్పుడులోని ఇలాంటివి ఏమి లేవమ్మా, ఇప్పుడు మాత్రం అవన్నీ ఉన్నాయి.
హ్మ్.
మెసేజ్లు వస్తున్నాయి, పలానా దిక్కల తుఫాను తగులుతుంది వెళ్ళొద్దని ఎక్కలను తెలిసిపోయి ఉండిపోతున్నారు.
హ్మ్. హ్మ్. అప్పట్లో తుఫాను వచ్చినా హ్మ్.
ఉన్నా సరే ఏడు తెలిసేవి కాదమ్మా, ఏడు తెలిసేవి కాదు. మరి మురుకులాగా ఆ ఏటలు చేసుకొని ఉండిపోతే ఫుల్ ఏటలు ఫుల్ పిసింగతోటి వచ్చి గాలికి దొరికిపోయారు.
హ్మ్.
గాలికి దొరికిపోయి మనుషులు తుఫానులకి ఇది అయిపోయారు.
హ్మ్.
అప్పటి నుంచి మరి అలాగే ఉండిపోయాము ఆ పిల్లలు పట్టుకొని. ఇంకా ఎక్కడికి వెళ్తామమ్మా, కూలో నేలో చేసుకొని బతుకుతున్నాం
హ్మ్. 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 ఏ మనిషికి ఏదైనా అయింది, ఇంక లేరు అని తెలుసుకోవడం వేరు. ఇప్పటికి వాళ్ళు ఏమయ్యారో అని ఒక హె మిస్టరీలాగా ఉండిపోవడం అనేది ఒకవైపు ఉంటుంది వాళ్ళు.
అని అనేసి మాకు ఆ బాధ ఉంటుంది. మాకు ఆ బాధ ఉన్నది. ఏం అయిపోతున్నారో ఏం లేదో, ఎప్పుడు వస్తారో ఎప్పుడు చేస్తారో నన్ను ఎక్కల్లో ఆ దర్శనమని అలాగ ఉండిపోతున్నాం అంతే.
హ్మ్. హ్మ్.
మరి ఇంకేటి చేస్తాం, ఇంకేటి తెలియదు.
అవును. ఇంకొక పనులు చేసుకోవడానికి మీకింకా అవి ఏవి చేతకావు. ఓన్లీ వేట.
చేతకావు ఏటే ఆ ఏటలు ఆ గంగమ్మ తల్లినే మే మరి కోరుకుంటున్నాం మేము.
హ్మ్. ఆ గంగమ్మ తల్లినే హ్మ్.
పెంచిన ఆ తల్లే, మరి పట్టుకుపోయిన ఆ తల్లే.
హ్మ్.
మరి ఏం చెయ్యలేము ఇంకా.
హ్మ్.
గొట్టెట్టుకుంటే గొట్ట దొరకదు, పుట్ట పెట్టుకుంటే పుట్ట దొరకదు.
హ్మ్.
అది ఆ నీటిలో ఏటమ్మ దొరుకుతుంది ఆ మహా గంగలోను.
హ్మ్.
అలాగని మరి ఆ గంగలోకే మళ్ళీ తిరిగి మళ్ళీ పా పాటలకి వెళ్ళాల.
ఎళ్ళాలి. ఇంక తప్పదు. హ్మ్.
ఇంకే పా ఉద్యోగాల ఏటి ఏటి తెలియదు.
హ్మ్.
ఆ గంగ పాటుకే వెళ్తున్నారు.
కానీ ఇన్ని ఇన్ని కష్టాలు పడతారు కదా! మళ్ళీ మీ పిల్లల్ని కూడా మళ్ళీ అదే వేటకు ఎందుకమ్మా?
మరి అదే పాటు మరి అదే పాటు చదువు
ఇంక చదివించి వేరే ఉద్యోగాలకి.
విద్యున్నోళ్ళందరూ చదువుకున్న పిల్లలందరూ వెళ్తున్నారు. ఆ చదువుకున్న పిల్లలకైనా పెన్లు ఇస్తాము, ఏదైనా ఉద్యోగాలు ఇస్తామని అనేసి కూడా మాకు ఇప్పటికి వచ్చేది తెలియట్లేదు.
హ్మ్. హ్మ్. చూస్తూ చూస్తూ అది ప్రమాదం అని తెలిసినా మళ్ళీ అదే వల పట్టుకోవాలి, అదే వేట చేయాలి.
మళ్ళీ అదే మళ్ళీ అదే అదే పనిలోకి వెళ్తున్నాము.
హ్మ్.
తప్పదు మరి ఇంకా.
హ్మ్.
ఇంకేటి తెలియక అలాగా మరి ఆ పాటుగా వెళ్ళిపోతున్నారు.
హ్మ్. అప్పట్లో ఈ వేటకెళ్ళినప్పుడు ఎన్నన్నాళ్ళు ఉండిపోయేవారు కదా! ఒకవేళ ఈలోపు ఒక పుట్టుకైనా, ఒక చావైనా వాళ్ళకి ఇంకే కబురు కూడా వచ్చేది కాదు.
తెలిసేది కాదమ్మా, ఇప్పుడు ఫోన్లు వస్తున్నాయి.
హ్మ్.
అప్పుడు ఫోన్లు లేవు, సావైనా పుట్టకైనా ఏదైనా సరే తెలిసేది కాదు.
హ్మ్.
ఇప్పుడు మాత్రం అన్నీ తెలిసిపోతున్నాయి.
హ్మ్.
ఆ ఆటలు మనం తెలిసిపోబట్టి తెలుసుకుంటున్నారు జనాలు. మరి అప్పుడు ఏంటి లేక ఇది అయిపోయారు.
హ్మ్. హ్మ్.
అలాగే ఏతిరింపుకి వెళ్ళినట్టుగా వెళ్తారు, ఏతిరింపుకి వెళ్ళినట్టుగా వచ్చినట్టు వస్తారు.
హ్మ్.
వెళ్ళకపోతే కడుపు జరగదు, బతకనాక తెరివినేది.
హ్మ్. హ్మ్.
మరి ఇంకా వాటికి మించి ఇంకా మరి ఏటి చెప్పుకోలేము.
ఇప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు తినే తిండి కూడా వేటకెళ్ళినప్పుడు వీళ్ళకి అంతంత దొరకవు. పట్టుకెళ్ళిన దాంతోనే అందరూ సర్దుకొని హ్మ్.
సర్దుకొని తింటాము అంతే. మరి ఆ పట్టుకోట తెచ్చినవి ఎంతో కొంత వస్తే వాటితోటి సర్దుకుపోతాము. మరి ఇంకెక్కడికి వెళ్ళలేము, వాటితోటి సర్దుకుపోతాము.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇంకా మరి కష్టాలే, మరి కష్టాలే పడుతున్నాము.
హ్మ్. ఇన్ని కష్టాలు.
ఈ కరవాకు ఉన్నోళ్ళు అందరము క కష్టాలే పడుతున్నాము.
హ్మ్. హ్మ్. ఇందులో నీ పిల్లని చూస్తే ఇంకా బాధేస్తుంది.
బాధ వేస్తున్నది ఆ నోరుమల దాన్ని చూస్తే ఇంకా బాధ వేస్తున్నది.
హ్మ్.
ఇంకేంటి ఆ పిల్ల ఆ పిల్ల భారతలు బాగా చల్లగా వచ్చేస్తే అంతే సేన.
హ్మ్. గంగమ్మ తల్లికి అమ్మ వేటకెళ్ళిన మమ్మల్ని సల్లగా చూడను పండగలు చేస్తారు కదా!
పెడతాము, పండగలు చేస్తాము, పండగలు చేస్తాము.
హ్మ్.
ఆ అమ్మను మెచ్చుకో కోటకు దండాలు పెడతాము ఆ అమ్మకి.
హ్మ్.
అమ్మ చల్లగా చూసి తీసుకురా అమ్మ అని.
హ్మ్.
మరి ఆ తల్లి మరి తుఫానికే ఇదే ఇచ్చేస్తే మనం మనం ఏడు చేయగలమమ్మ?
హ్మ్. స్వామి, జనరల్‌గా ఎప్పటికప్పుడు అప్పుడప్పుడు ఇట్లాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. మన ఫిషర్‌మ్యాన్స్ వేటకు వెళ్తారు. ఇప్పుడు మీరు చెప్పినట్టు అక్కడ మన ఇండియన్ కోస్ట్ గార్డ్ వాళ్ళు ఉంటే ఆ దగ్గరకొచ్చేస్తే గనక మనకి అలర్ట్ చేస్తూ ఉంటారు. ఆ రోజు వాళ్ళు లేకపోవడం అనేది ఒక కారణం. వీళ్ళకి ఒక నాలెడ్జ్ ఏమీ ఉండదా? అంటే మనం ఇంత దూరం వచ్చేసాం, లేతే వెళ్ళిన బోట్‌లో గానీ, ఈ పర్టిక్యులర్ ఇండికేషన్స్ గానీ, ఆ తీర ప్రాంతాల్లో అసలు తెలుసుకునే అవకాశాలు, ఆనవాళ్ళు అట్లాంటివేవి ఉండవా? ఒక నిమిషం. ఈ తల
సముద్రంలో యాక్చువల్గా మా వాళ్ళు ఏంటంటే అంటే లోతు పలానింత చూస్తారు మేడం. అలాగే మైళ్ళు అనేసి అంటారు మాకు. మూడు వందల డెబ్బై మైళ్ళ వరకు అది మన ఇండియన్ బార్డర్.
హ్మ్.
మూడు వందల డెబ్బై మైళ్ళు దాటితే బంగ్లాదేశ్ బార్డర్, అక్కడ
అంటే మూడు వందల డెబ్బై ఒకటిలోనికి వెళ్ళినా మనం వాళ్ళకి హ్మ్.
బంగ్లాదేశ్ బార్డర్. అయితే ఆ రోజు మా వాళ్ళు వేట చేసిన రోజు మన ఇండియన్ నేవీ అనేది అక్కడ లేదు.
హ్మ్.
ఇండియన్ నేవీ బోట్ అనేది ఉంటే, షిప్ అనేది ఉంటే మన వాళ్ళు అలర్ట్ చేస్తారు, మీరు ఇక్కడ ఇలా బార్డర్ దాటిపోతున్నారు, ఆ పద్నాలుగో నెంబర్ కోడ్ తాలూకు ఛానల్లోకి వచ్చి విషయం తెలియజేస్తారు. ఆ రోజు మన వాళ్ళకి తెలియలేదు.
హ్మ్.
అందులో నైట్ టైం అయిపోయింది మేడం.
హ్మ్.
ఆ నైట్ టైం రాత్రి రెండు గంటల సమయంలో చీకట్లోనే అది తెలియక అలా జరిగిపోయింది.
హ్మ్.
దానివల్ల ఏంటంటే మా వాళ్ళు చేపలు పట్టినోళ్ళే, కానీ అక్కడ బంగ్లాదేశ్ కోస్ట్ గార్డ్స్ వేరే ఎవరో బోట్ వస్తుందని అనుకుని వాళ్ళు తీ మా వాళ్ళని అడాప్ట్ చేసుకుని వాళ్ళు బంగ్లాదేశ్ బోర్డర్కి తీసుకెళ్ళిపోవడం జరిగింది మేడం.
హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ మేము ఇప్పటికైనా ఒకటే కోరుకుంటున్నాం. కోరుకునేది ఏంటంటే ఈ మా మత్స్యకారుల పట్ల ఒక శ్రద్ధ తీసుకొని వీలైనంత తొందరగా మా వాళ్ళు మాకు అప్పచెప్పి వాళ్ళ కుటుంబ మా కుటుంబాలకి దగ్గర చేస్తే మేము ప్రభుత్వాలకు రుణపడి ఉంటాం. ఎందుకంటే ప్రజ
స్వామి, అంటే తండేల్ లాంటి మూవీలో చాలా క్లియర్ కట్గా చూసాం. జట్టుగా వెళ్ళిన వాళ్ళ కోసం వాళ్ళందరూ మళ్ళీ జట్టుగానే తిరిగి రావాలి అనుకుంటారు. అవతల ఏ బార్డర్లోనికి వెళ్ళిపోయినా వాళ్ళతో వాళ్ళకి కమ్యూనికేషన్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, వాళ్ళు చూసే విధానం కావచ్చు, ఇది ఎలా ఉంటుంది? ఇంతకు ముందు కూడా మన వాళ్ళు పాక్ బార్డర్లోనికి, బంగ్లాదేశ్ బార్డర్స్లోనికి వెళ్ళిపోయి ఉన్నారు కదా, వాళ్ళు ఎలా ట్రీట్ చేస్తారు మన వాళ్ళకి? ఫుడ్ అది పెట్టడం అన్నీ బాగానే ఉంటాయా?
వాళ్ళు ఇప్పుడు మన దేశస్తుల్ని పక్క దేశస్తులు ఏ విధంగా ట్రీట్ చేస్తారనేది మన ఇండియాకు ఉన్నంత సానుభూతి ఏ ఏ దేశానికి ఉండదండి.
ఎగ్జాక్ట్లీ.
అక్కడ వాళ్ళు మనం భోజనం పెడతారో నీరు ఇస్తారో ఏం చేస్తారని తెలియదు. కట్టుబాట్లతో వాళ్ళు మా మన ఇప్పుడు దొరికిపోయిన ఎవరైతే ఉన్నారో కట్టుబాట్లతో అక్కడ ఉన్నారు. మా వాళ్ళ టెన్షన్ కూడా ఇప్పుడు ఉంటున్న టెన్షన్ అదే మా వాళ్ళందరిదినే. మా వాళ్ళు ఎలాగున్నారు, ఏం చేస్తున్నారు, తింటున్నారా, ఉంటున్నారా, ఏంటి మా పరిస్థితులు అని చెప్పేసి. యాక్చువల్గా సముద్రంలోకి వెళ్ళామంటేనే ఒక ప్రాణాన్ని అరిచేతిలో పెట్టుకొని వెళ్ళిన రోజులు మావి. వెళ్ళిన మనిషి తిరిగి వస్తాడో రాడో తెలియని పరిస్థితులు అనమాట. ఒకవేళ మనిషి ఒకవేళ అనుకోకుండా ప్రమాదం ఏదైనా జరిగితే బాడీ కూడా దొరకలేని పరిస్థితులు అండి. దానికి ఉదాహరణకి ఇప్పుడు మీరు చెప్పినట్టు వీళ్ళు ఉన్నారు, వాళ్ళ దాంట్లో నేను ఉన్నాను. మా నేను పుట్టి మూడు నెలల మూడు నెలల అయ్యేలోపు మా నాన్నగారు కూడా సేమ్ ఇదే సముద్రంలో వేటకెళ్ళి చనిపోయారు. అప్పుడు మా అమ్మగారికి ముగ్గురు పిల్లలు. మేము తెలిసి మా నాన్నగారు వస్తారు వస్తారు వస్తారని చెప్పేసి మేము ఇన్నాళ్ళు వెయిట్ చేసిన రోజులే కానీ మేము నిజంగా చనిపోయాడు అనేసి ఎప్పుడు కూడా మేము అనుకోలేదు.
చూడటమే కానీ ఉమ్. స్వామి, అలా ఎన్నాళ్ళ నుంచి చూస్తున్నారు?
మేము చిన్నప్పుడు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు పాకిస్తాన్ నుంచి మత్స్యకారులను విడుదల చేశారనేసి అంటే పలానా వాళ్ళు వస్తున్నారనేసి అనుకుంటే అందులో మా వాళ్ళు ఉన్నారేమనేసి భ్రమలో మేము ఇంతవరకు బ్రతుకుతున్నాం. ఇప్పుడు ప్రజెంట్ మా మా గ్రామం నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఇరవై రెండు మంది ఒకేసారి చనిపోయారు. అలాగే పంతొమ్మిది వందల తొంభైలో మా నాన్నగారు చనిపోయారు. ఇప్పుడు ప్రజెంటు తుఫాన్లు కాకుండా ఇప్పుడు బంగ్లాదేశ్ వస్తువులు ఇప్పుడు చిక్కిపోయిన వాళ్ళు కూడా వీలైనంత తొందరగా వస్తే మాకు ఒక నమ్మకం అనేది ఉంటుంది. గవర్నమెంట్ మీద కూడా మాకు నమ్మకం ఉంటుంది. లేదు ఒకవేళ లేట్ అయితే మాత్రం మాకు నమ్మకం అనేది ఉండదు. ఎందుకని అంటే ఇలాంటి పరిస్థితులు మా మత్స్యకారులోని చాలా దీనమైన పరిస్థితులు చూసాం. వచ్చిన వెళ్ళిన మనుషుల్ని ఇప్పుడు పోలీస్ కోస్ట్ గార్డ్ నుంచి మాకు మేము బాగానే ఉన్నామని చెప్పేసి ఒక ఒక మాకు ఫోన్ ద్వారా కానీ ఒక వీడియో కాల్ ద్వారా కానీ గవర్నమెంట్ వాళ్ళు చేసి మాకు అది అవకాశ అవకాశాన్ని కల్పిస్తే మేము ఇంకా మాకు ధైర్యం అనేది వస్తుందని చెప్పేసి మేము ప్రజెంట్ ఇప్పుడు గవర్నమెంట్ వారు ఆ తొమ్మిది మంది మత్స్యకారులు ఇక్కడ ఉన్నారు.
కమ్యూనికేట్ అవ్వాలి. ముందు ఒక మాట కోసం ఎదురు చూస్తున్నారు ఫస్ట్.
ఒక వీడియో తీసి మాకు చూపిస్తే మా మా కుటుంబాల మా గ్రామానికి సంబంధించిన లేడీస్ కూడా కొంత సర్దుకుంటారనమాట.
కుదుట పడ్డ మనసు.
వాళ్ళు కూడా కొంత మా మనుషులు బాగానే ఉన్నారు అని చెప్పేసి ఒక అవగాహన తెచ్చుకొని ధైర్యంగా ఉంటారు. దయచేసి ప్రభుత్వానికి మేము ఒకటే కోరుకుంటున్నాం, వీలైనంత వరకు మా వాళ్ళ నుంచి మాకు ఒక ఒక వీడియో కాల్ కానీ ఏదైనా చేయించి, అలాగే వీలైనంత తొందరగా బంగ్లాదేశ్ నుంచి మన ఇండియన్ వచ్చి తీసుకొచ్చి మా వాళ్ళకి మా మా గ్రామస్తుల్ని మాకు అప్పచెప్తారని చెప్పేసి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం మేడం.
స్వామి, జనరల్గా మనకి హార్బర్ నుంచి హై ఎక్విప్మెంట్తో ఉన్నటువంటి బోట్లు ఉన్నాయి, మెకనైజ్డ్, డీజిల్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి కదా. ఇప్పుడు అంత బార్డర్ వరకు, ఎడ్జ్ వరకు వెళ్ళాల్సిన పరిస్థితి ఎందుకు వస్తాయి? ఈ ఇందులో ఫిషింగ్ అనేది పడదా, లేకపోతే ఎందుకు జరుగుతున్నాయి ఇలాంటివి?
మేడం గారు, సముద్రం అనేది ఇది మహాసముద్రం మేడం. ఎక్కడ ఇప్పుడు బోట్లు అలాగే ఇప్పుడు ఇంతకు ముందు అనేది కంపెనీలు అనేది లేవు మేడం.
హ్మ్.
ఇప్పుడు కొన్ని కొన్ని కెమికల్ కంపెనీలు లేదా రకరకాల కంపెనీలు రావడం వల్ల మత్స్య సంపద అనేది పూర్తిగా నాశనం అయిపోయింది మేడం. దగ్గరలోకి వెళ్తే ఇంతకుముందు ఈ కెరటాల దగ్గరలో ఒక వల వేస్తే విస్తారమైన చేపలు దొరికేవి. అలాంటిది ఇప్పుడు కెరటాలు దాటి ఎంత దూరం వెళ్ళినా సరే చేపలు దొరకపోవడం వలన ఆ బంగ్లాదేశ్ బార్డర్ దగ్గరలో మన వాళ్ళు వేట చేయడం జరుగుతుంది మేడం.
వెతుక్కుంటూ లోపలికి వెళ్ళాలి.
ఆ రోజు కూడా ఈ ఈ చిన్నప్పన వేట చేసిన సమీపంలోని సుమారు ఒక యాభై బోట్లు వేట చేస్తుంటే ఈ కోస్ట్ గార్డ్స్ వాళ్ళకి ఈ బోటు దొరికిన తర్వాత ఇది ఒక ఈ బోట్ తాలూకు డ్రైవర్ మార్పులు చిన్నప్పన్న మన ఇండియన్ బోట్స్ వాళ్ళకి తక్షణమే మన జీపీఎస్ ద్వారా మేము ఇలా కోస్ట్ గార్డు వాళ్ళు దొరికి మీరు ఇక్కడ వేట చేయొద్దు, మీరు కొంచెం దూరంగా వెళ్ళిపోయండి అని చెప్పి విషయం కూడా తెలియజేశాడు మేడం.
హ్మ్. హ్మ్.
తక్షణమే మళ్ళీ అక్కడ తెలుసుకొని మన చుట్టుపక్కల మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేరే చోటకి వెళ్ళిపోయి అప్పుడు ఆ విషయాన్ని మన మా వాళ్ళకి తెలియజేశారు మేడం.
హ్మ్.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.